తిరుమల తిర తిరుమలపుర వీధి పులకించు పులకించు భాగ్యంబు గలుగుటే పరమ పదము.
గట్టిగా.
కన్నుల పండుగ కనులార నిన్ను చూసి పరవశమందుటే పరమముదము. చేతులు నెత్తియు చేసిన దండంబు తొలగించు పాపాలు తొలగు మదము. కస్తూరి తిలకంబు కంకణ శోభలు పులకించు తిలకించు పుణ్యప్రదము. మోహమంతయు తొలగించు మోహనుండు శుభములిచ్చెడి శ్రీహరి సుందరుండు. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. తిరుమలపుర వీధి తిలకించు పులకించు భాగ్యంబు గలుగుటే పరమ మదము. కన్నుల పండుగ కనులార నిన్ను చూసి పరవశమందుటే పరమముదము. చేతులు నెత్తియు చేసిన దండంబు తొలగించు పాపాలు తొలగు మదము. కస్తూరి తిలకంబు కంకణ శోభలు పులకించు తిలకించు పుణ్యప్రదము. మోహమంతయు తొలగించు మోహనుండు శుభములిచ్చెడి శ్రీహరి సుందరుండు. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు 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 శరణు. వ్రాసిన వారు చదరం వెంకట్రావు, తెలుగు తెలుగు మాస్టర్.
చదరం వెంకట్రావు గారు.